చేయలేంది నీకు నాలాంటి చిన్న
సార్ సార్ ఇలా చూడండి సార్. Sir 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 కొంచెం అలా బ్యాక్. ఓకే ఓకే రండి. అలా అలా వచ్చేయండి సార్.
ఏ గణేష్
సార్ ఒకసారి ఓకే సార్.
ఈ ఏరియా రిపోర్టర్ సిటీలో.
చాలా
లేడీస్ ఫోటో తీయండి.
అంచేత మీరు రకరకాల క్వశ్చన్లు వేస్తే సమాధానం చెప్పను నేను. అంచేత నాకు లిమిటేషన్స్ ఉంటాయి. ఎమ్మెల్యేగా వేరు, స్పీకర్ వేరు. ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అతి చిన్న వయసులో ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి వచ్చా. 25 సంవత్సరాల వయసులో. ఈ 42 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు నాకు అనేక అవకాశాలు ఇచ్చారు. మంత్రి చేశా, ఎంపీ చేశా, అన్నీ చేశాను. ఇది అత్యున్నతమైన పోస్ట్, ఇది గౌరవమైనటువంటి పోస్ట్, ఇది స్పీకర్ పదవి అనేది. అది కూడా నాకు ఇచ్చి గౌరవించినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఉత్తరాంధ్ర జిల్లా నుంచి, మన జిల్లాల నుంచి మళ్ళీ స్పీకర్ పదవి వచ్చినందుకు ఆనందంగా ఉంది. ఒక మంచి నమ్మకంతో నాకు చంద్రబాబు గారి అవకాశం ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఆ చైర్కి గౌరవం వచ్చేలాగా నేను బిహేవ్ చేస్తానని చెప్పి మీ అందరికీ తెలుపుతున్నాను.